Hi friends, ఎలా ఉన్నారు?
Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మరి ఎందుకు హ్యాపీగా ఉన్నాం, ఇలా స్పెషల్ ఏంటి అనేది మీకైతే వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవాళ వీడియో ఏంటంటే, ఎన్ని రోజులు చెప్పినా కదా ఫ్రెండ్స్, మా తమ్ముని భార్యకు డెలివరీ టైం దగ్గర ఉందని చెప్పినా కదా. ఈరోజు అయితే నిన్న
నిన్న నిన్న అయింది, నిన్న తొమ్మిది
చెప్ప చెప్తాను నిన్న నైట్ తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకైతే మా తమ్ముడి భార్య, అంటే నాకు మరదలు అవుతుంది అనమాట, మా తమ్ముడి భార్య డెలివరీ అయింది. మరి కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళి మీకైతే సర్ప్రైజ్గా మీకైతే చూపిస్తాను అనమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి. మరి మా ఊరి హాస్పిటల్ ఎలా ఉందో ఆ వీడియో అయితే కొద్దిగా లెంత్గా ఉండవచ్చు, కాకపోతే పూర్తిగా చూస్తేనే మీకు మరి సర్ప్రైజ్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఏమాత్రం ఆలోచించకుండా ఇప్పుడు లక్ష్మిని అయితే పోదాం అనుకుని వెళ్తున్నాం. అయితే నిన్న నేను నైట్ పదకొండు దాకా అక్కడ హాస్పిటల్ దగ్గర ఉండొచ్చిన, ఆ లక్ష్మి రాలేదు నిన్న. ఇప్పుడు అంటే లక్ష్మి కూడా కొంచెం ప్రెగ్నెంట్ కదా, నైట్ పూట ఎందుకు తీసుకపోవడం, మళ్ళీ వర్షం కొడుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను ఏం చేసిన అంటే లక్ష్మిని కొండలేదు నిన్న. నిన్న ఇట్లా సేమ్ ఇదే పొజిషన్లో వానైతే కొడుతుండే నిన్న. ఆ వర్షానికి ఎందుకు పోవడానికి సైలెంట్గా ఉన్నాం నైట్ పూట. నేనైతే వెళ్ళినా, నేను మా అక్కలు మా తమ్ముడు అందరం అయితే వెళ్ళినాం, మా బావ అందరం అయితే వెళ్ళినాం. వెళ్ళి నిన్న తొమ్మిది పాదక్కువ పది గంటలకైతే డెలివరీ అయింది. ఆ హాస్పిటల్లోనే పదకొండున్నర దాకా పన్నెండు దాకా ఉండి వచ్చినాం మేమైతే. ఇప్పుడు లక్ష్మిని అయితే పట్టుకెళ్తున్నా హాస్పిటల్ దగ్గరికి, లక్ష్మి కూడా చూడాలి కదా, అందుకని వెళ్తున్నాం. ఇక వర్షం అయితే వర్షం అయితే కొడుతుంది. నేను ఇగో జీత బండి వేసుకుందామని చూస్తాను, పెద్ద బండి ఉన్నది, పెద్ద బండి అయితే లోపల కూర్చొని మంచిగా వెళ్ళచ్చు వర్షం నానకుండా. అందుకే ఇప్పుడు వెళ్తాను, చూడండి మరి ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, మేమైతే ఇంటి దగ్గర నుంచి బండి తీసుకొని బయలుదేరినాం లక్ష్మిని అయితే. మరి చూడండి ఆడికి పోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే ఒకే ఇస్తా. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా ఊరి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చేసినాం. చూడండి, వంద పడకల ఆసుపత్రి అని ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్. చూడండి, చాలా పెద్దగా ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది కానీ కాకపోతే ఏంటంటే ఎక్కువ, ఎందుకంటే అందరూ మంచిగా వెళ్తారు, ఇక్కడ ఎక్కువ మంది రారు.
అది పాతది.
కాకపోతే వస్తారు మెల్లగా. మొన్న మొన్న పడ్డ హాస్పిటల్ కదా, ఇక్కడ అన్ని స్పెషాలిటీ కరెక్ట్ ఉంటే అందరు వస్తారు. ఓవరాల్గా హాస్పిటల్ ఎలా ఉన్నదండి. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. మొత్తం మంది ఫుల్ మంది అయ్యేంత ఇక్కడ ఉండేంత కెపాసిటీ ఉంది. ఇక మా చిన్న అక్క ఇక్కడ కూర్చొని ఉన్నది, అలసిపోయి కూర్చున్నాయి ఇక్కడ. అదే పక్క నిన్న నుంచి నేనున్నా. ఇంక మా చిన్నక్క అయితే నిన్న నుంచి ఈయనే ఉన్నదండి. ఇక శ్యామలవ్వ వీళ్ళందరూ నిన్న నుంచి నేను నైట్ వచ్చిన వాళ్ళు ఈయన ఉన్న పొలం పోదామా. వీడు ఫస్ట్ బుడంకాయ అయిపో, సెకండ్ బుడంకాయ ఇంకో దత్తాన్ని పట్టింది.
రావాలి
మా పెద్ద అక్క వచ్చింది చూడండి.
చిన్న అల్లుడు
ఇట్లా ఇట్లా ఇంకా లోపల మేడాలు ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని నేను బయటకు వచ్చి చిన్న వీడియో ఇస్తాను.
ఎట్టున్నా
ఇగో ఇగో హే హాయ్ బ్రా
అటు
గిట్రా ఇట్రా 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 ఇందా కానీ లోపల తీసుకో. ఏ హాయ్ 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 ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ తమ్ హాయ్ ఫ్రెండ్స్ అను. ఎటు పోతున్నావే? ఇది ఈ హాస్పిటల్ చూసరికి వాళ్ళకి ఏదో మరో ప్రపంచం చూసినట్టు ఫీల్ అవుతారు ఫోటోలు.
అది అమ్మ పైన బట్టది పైన బట్టది
ఫ్రెండ్స్ అవును ఉన్నా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇగో మేమైతే వచ్చేసినాం.
పైన ఉన్న తల మీద
బుడంకాయ చూడండి మీరు.
ఆయన ఫోటో తీసుకుంటాడు కదా, పైన ఉన్న ఇట్లా తల మీద అంటాడు.
ఇడికిచ్చాడు ఫ్రెండ్స్. అయ్యో ఇప్పుడు మీకైతే చూపించినా కదా, ఇక మా అక్కను ఇట్లా మా తమ్ముడు అయితే పొద్దుట ఇంటి దగ్గర అంటే నిన్న నైట్ నుంచి ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఎక్కువ ముగ్గురు అంటే మా చిన్నమ్మ, మా ఇస్పరక్క, మా చిన్నక్క, మా చిన్నమ్మ, మా తమ్ముడు వాళ్ళ అత్తమ్మ, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా హాస్పిటల్లో. మావాడైతే నిన్న చిన్న ఈరోజు మార్నింగ్ అయితే ఇట్లా చికెన్ కర్రీ ఇట్లా తీసుకొచ్చిండు. చికెన్ కర్రీ తీసుకొచ్చి వండుకొచ్చి మా వాళ్ళకైతే అంటే టిఫిన్ ఖర్చు పెట్టే బదులు టిఫిన్ ఖర్చులో మనకు కర్రీ అయితే అయిపోద్ది కదా, అందుకని మావాడు కర్రీను రైస్ మా పెద్దక్క తీసుకొచ్చింది. చూడండి మా వాళ్ళు అయితే పక్కకు వచ్చేసి అయితే అన్నం అయితే తింటారు. ఎందుకంటే నిన్న నిన్న నైట్ నుంచి అయితే తినేవారు కదా, వాళ్ళకు ఆకలి అవుతుంది కదా, అందుకనే తింటారనమాట. లక్ష్మి నేనైతే ఇక్కడికి వచ్చేసినాం. ఇప్పుడు మా పొట్టలో చూపిస్తాను మీకు. గుర్రం పిల్ల తినాడవా ఇగో ఏయ్ ఏయ్ చూడండి షెడ్ కింద మంచిగా సెట్ చేసిర్రు మా వాళ్ళకైతే లంచ్. ఏ పొట్టే ఏయ్ అరే అరే ఇగో వాడైతే పెద్దోడు, వానికి ఇప్పుడు మూడు సంవత్సరాలు, పుట్టిదానికి సంవత్సరంన్నర. ఇప్పుడు పుట్టినోడైతే స్టాయి ఇప్పుడే పుట్టింది కదా, అని ఇంకా ఎన్ని ఒక రోజు తింటావా అన్నం తింటావానే? ఇక లక్ష్మి అయితే ఇప్పుడే ఇంటి దగ్గర తెచ్చింది, ఇక్కడ ఇక అన్నం అయితే తింటుంది. పొద్దున ఉప్మా తిన్నది కానీ మళ్ళీ ఇక్కడ కూడా అన్నం తింటుందట. ఆయపు ఆయపు ఫ్రెండ్స్, మాకు తమ్ముడు పుట్టిండు, తమ్ముడు పుట్టిండాను. ఇటు నాకే చూడు, ఇదో ఆవు చెప్పాక తమ్ముడు పుట్టినాను, తమ్ముడు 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 పుట్టిండు, తమ్ముడు పుట్టినారా? ఏ అనరా చెప్పు, ఇక్కడ చెప్పు. చెప్పు నువ్వు తాగుతావా?
ఫ్రెండ్స్ ఆ మొత్తానికి అయితే మేము మా బుడంకాయ గారిని చూసినాం. అబ్బాయి అమ్మాయి మీ అందరికీ కన్ఫ్యూజన్ అయితే ఉన్నాయి కదా. అబ్బాయి అయితే పుట్టిండు. ఫస్ట్ బుడంకాయ చూసిరు కదా, ఫస్ట్ ఏమో అబ్బాయి, తర్వాత అమ్మాయి, ఇప్పుడు మళ్ళీ అబ్బాయి. అంటే మా తమ్మునికి ఇద్దరు కొడుకులు అన్నమాట. ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, అంటే ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఈ అబ్బాయితోటి బయట అయితే బోలులో వర్షం అవుతున్నది ఫ్రెండ్స్, మామూలు వర్షం కాదు అది. ఇంకొకటి ఏంటంటే మా అక్క ఇట్లా ఇప్పటిదాకా నిన్న పొద్దుట మా బుడంకాయలు పొద్దుగల మా పెద్దక్కయ్య తీసుకొచ్చింది. పెద్దక్కయ్య తీసుకొచ్చి వాళ్ళ తమ్ముడిని అయితే వాళ్ళకు పరిచయం చేసింది అనమాట. ఫస్ట్ ఎన్ని రోజులు అలా తెలియదు కదా, అరే పాప మీ పాప అని పరిచయం చేసింది. అక్క దగ్గర చూసా అక్క ఇగో వాళ్ళు మా బుడంకాయలు లేరా, ఫస్ట్ బుడంకాయలు పెద్దోడును చిట్టి అంటే కిషోరును చాలిని లేరా, వాళ్ళైతే మా అక్కనైతే ఆగనిస్తలేరు, అటు ఇటు ఉరకనిస్తారు. హాస్పిటల్ కూడా ఎంత పెద్ద ఉందో, ఇంత పెద్ద హాస్పిటల్లో వాళ్ళు అటు ఇటు తిరుగుతారు. అందుకే మా అక్క వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయడానికి వచ్చిందనమాట. మా చిన్నక్క అయితే ఇక బెడ్ దగ్గర మా తమ్ముని భార్యని ఇట్లా అందరూ చూసుకుంటుంది, పిల్లను పిల్ల పిల్లగాను మా తమ్ముడి భార్యని చూసుకుంటుంది. చూసి చూసి ఫ్రెండ్స్, మీకైతే చెప్పేసిన నేనైతే అబ్బాయి అయితే పుట్టిండు అనమాట మా తమ్ముడికి అయితే. చాలా క్యూట్గా ఉన్నాడు కదా, మరి ఎట్లున్నాడో కామెంట్ చేయండి. మా అక్క చూసి ఏమంటుందంటే, అరే ఇరవై ఒక్క రోజు దాకా ఫోటోలు ఇట్లా పెట్టద్దురా, పెడితే దిష్టి తాకుతుంది అని మా అక్క అయితే అంటుంది. కానీ నేను ఆల్రెడీ వీడియో తీసేసిన, తప్పదు పెట్టేస్తా. ఏం కాదు దిష్టి తాకది, ఆల్రెడీ దిష్టి చుక్కలు అయితే పెడతారు మా వాళ్ళు, అరికాలకి దిష్టి చుక్క అయితే పెట్టేసారు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి మా లేటెస్ట్గా వచ్చిన మా తమ్ముడి కొడుకుకి కూడా ఆల్ the best చెప్పి మరి బెస్ట్ వ్లాగ్ చెప్పండి మా తమ్ముడికి అయితే. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మనకు మంచి వ్లాగ్ తగులుదాం, అంతవరకు బాయ్.